హలో అండి, welcome to Saritha world. సమోసాలు చాలామందికి, పిల్లలకి, పెద్దలకి ఎవరికైనా ఇష్టం ఉంటుంది. ఇలాంటి ఉల్లిపాయ సమోసాని ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా ట్రై చేయండి. చపాతీ చేయడం వస్తే చాలు, Samosa చేయడం చాలా ఈజీ. అచ్చం బయట కొన్న టేస్ట్తోనే చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని ఒక పావు కేజీ మైదా పిండిని జల్లించి వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, కానీ మైదాతో అయితేనే బయట కొన్నట్టుగా ఉంటాయి. అలాగే దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ వాము వేసుకుని దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. వాము ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. బట్ వేసుకుంటే మనకి డైజెషన్ ప్రాబ్లం లేకుండా చాలా బాగుంటుంది. ఇదంతా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నేను తీసుకునే పావు కేజీ పిండికి నాకు 10 సమోసాలు వచ్చాయి. మీరు దీన్ని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, మీకు నచ్చినన్ని చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత పైన ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న పావు కేజీ పిండికి ఇలా పెద్దవి 3 బాల్స్ చేసుకున్నాను. మీరు 4 లేదా 5 బాల్స్ అయినా సరే చేసుకోవచ్చు. మీరు ఎంత పెద్దగా చపాతీ చేయగలరో దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు పిండి బాల్స్. ఇలా తీసుకున్న వీటిని చపాతీ పీట పైన పొడిపిండి వేసుకుని ఇలా వీలైనంత పల్చగా చపాతీ చేసుకోవాలి. మనకి ఎలా ఉండాలంటే మనం చేయి పైన పెట్టినప్పుడు మనకి చేయి క్లియర్గా కనిపిస్తూ ఉండాలి. అంత పల్చగా ఉంటే మనకి సమోసాలు క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటాయి. అన్నిటిని ఇలా చేసిన తర్వాత స్టవ్ పైన పెనం పెట్టి, పెనం పైన ఈ బాగా వేడైన తర్వాత పెనం దీనిపైన ఈ చపాతీ వేసి జస్ట్ 10 సెకండ్స్ దీన్ని కాల్చుకోవాలి. ఇలా కాల్చడం వలన మనకి చపాతీ పిండి చేసేటప్పుడు, అంటే Samosa చేసేటప్పుడు పచ్చి పచ్చిగా కాకుండా చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కొంచెం కాలిన తర్వాత సైడ్స్ మనకి పెద్దగా ఉంది కాబట్టి కాలట్లేదు కదా, ఇలా మధ్యలోకి అనుకుని జస్ట్ ఇలా ప్రెస్ చేసి తీస్తే సరిపోతుంది. అన్నిటినీ కూడా ఇలా కాల్చుకున్న తర్వాత ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత ఒకదానిపైన ఒకటి వేసుకుని ఈక్వల్గా స్క్వేర్ షేప్ వచ్చేలాగున ఇలా కట్ చేసుకోవాలి సైడ్స్. ఇలా సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ పార్ట్స్ మొత్తం తీసేయాలి. తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, నాలుగు పక్కల ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలా కట్ చేసుకున్న తర్వాత నేను పెద్ద చపాతీ చేసుకున్నాను కాబట్టి నాకు 3 వరుసలు వచ్చాయి. అంటే 2 కట్స్ ఇలా 3 వరుసలు వచ్చాయి. మీరు ఒకవేళ చిన్న చపాతీ చేసుకుంటే మీకు 2 కట్స్ వస్తాయి. మీకు ఎంత Samosa కావాలో చూసుకుని దాన్ని బట్టి కట్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత క్లియర్గా చేయి కనిపిస్తుందో, ఇలా ఉండాలి. వీటిని జిప్లాక్ కవర్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 15 డేస్ వరకు ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని Samosa చేసుకోవచ్చు. Samosa షీట్స్ మనకి బయట కూడా దొరుకుతుంటాయి కదా, ఇవి.
వాటినైనా తెచ్చుకొని చేసుకోవచ్చు. సైడ్స్ మనకి ఎక్స్ట్రా పీసెస్ మిగిలాయి కదా, వాటిని చిన్నగా కట్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నె తీసుకుని 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా ఇలా థిక్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దీంట్లోకి పెద్ద ఉల్లిపాయలు 3 చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు కేజీ పిండికి 3 ఉల్లిపాయలు సరిపోతాయి. అలాగే 3-4 పచ్చిమిర్చి చిన్న ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీంట్లోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా, ఒకవేళ చాట్ మసాలా లేకపోతే ధనియాల పొడి అయినా సరే వేసుకుని అంత కలిసేటట్టు కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న చిప్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. అన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న Samosa షీట్స్ ఉన్నాయి కదా, వీటికి అంచుల వెంట వేలితో కానీ స్పూన్తో కానీ చూపించే విధంగా ఇలాగా ఈ మైదా పిండి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా అప్లై చేయాలి. చేసిన తర్వాత చూపించే విధంగా ఇలా Samosa ఫోల్డ్ చేయాలి. 2 స్టెప్స్ ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత దీంట్లోకి మీరు తీసుకున్న Samosa సైజుని బట్టి 1 స్పూన్ లేదా 2 స్పూన్లు స్టఫ్ పెట్టుకోవాలి. ఉల్లిపాయ మిక్స్ కలిపి పెట్టుకున్నాం కదా స్టఫ్, దాన్ని పెట్టి ఇలా వేళ్ళతో కొంచెం లోపలికి నొక్కినట్టుగా అని దీన్ని చూపించే విధంగా మళ్ళీ అంచులకి కొంచెం ఇలా మైదాపిండి పేస్ట్ రాసుకుని చూపించే విధంగా Samosa ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మూలల్లో ఒకసారి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే మనకి మూలల్లో నుంచి స్టఫ్ బయటకు రాకుండా ఉంటుంది. ఇలా 4 లేదా 5 అంటే మీ కడాయిలో పట్టే అన్ని చేసుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడైన తర్వాత ఈ సమోసాలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మిగతా సమోసాలు చేసుకోవచ్చు. అలా మీరు చేసుకోండి, లేదంటే అన్నింటినీ ఒకేసారి చేసుకుని అయినా చేసుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో పెట్టుకుని అన్నిటినీ ఇలా వేసుకోవాలి. లాస్ట్ వాయిలో మనం వేసినప్పుడు కానీ సపరేట్గా కానీ పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని తినడం వలన అచ్చం బయట కొన్నట్టుగానే చాలా బాగుంటాయి పచ్చిమిర్చి నంచుకుంటూ తింటే. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అచ్చం బయట కొన్నట్టే ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.